వన్స్ అగైన్ అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ గైస్. ఒక విషయం అయితే మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు మీరున్నారో ఈ కోర్సులో జాయిన్ అవ్వడం కానీ, హే గురు మెంబర్షిప్లో జాయిన్ అవ్వడం, ఈ కమ్యూనిటీలో జాయిన్ అనేది అయ్యారో, మీ అందరికీ నేను ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, మనం ఎన్ని కోర్సులు తీసుకున్నా, ఎన్ని ట్రైనింగ్స్ నేర్చుకున్నా, ఏం ట్రైనింగ్స్ అటెండ్ అయినా కూడా మనలో చాలామంది ఫెయిల్యూర్ అవ్వడానికి గల కారణం ఏదైనా ఉందంటే lack of implementation. Okay, next mentor support. Mentor support and implementation లేకపోయినట్లయితే మాత్రం మీ అందరూ కూడా జీరో. నేను వీక్లీ వీక్లీ ఈ రోజు కొత్తగా ఎవరైతే ఈ క్లాస్కి అటెండ్ అయ్యారో అందరికీ కూడా ముందుగా కంగ్రాట్స్. ఎందుకంటే మీలో చాలామంది ఇంతకుముందు కోర్సులు అటెండ్ అయ్యి ఉంటారు, ఎన్నో కో ట్రైనింగ్లు జాయిన్ అయ్యి ఉంటారు, కానీ ఎవ్వరు కూడా సపోర్ట్ అనేది ఇవ్వకనే మీరు స్టాప్ అయిపోయి ఉంటారు అనమాట. అలాంటి సపోర్ట్ ఈ కమ్యూనిటీ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? ముందుగా అందరికీ కూడా congrats and welcome to Hey Guru family. Okay, ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉన్నట్లయితే, నేను చెప్పాను కదా ఈ క్లాస్ ఎందుకు కండక్ట్ చేస్తున్నాను అనేది. మీరు చాలామంది కొత్తగా కిరణ్ కుమార్ కానీ కొంతమంది వచ్చారు, సాయి కుమార్ గారు కానీ, మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. క్లాసెస్ అన్ని చూసారా? వెబ్సైట్ డిజైనింగ్ క్లాసెస్ గైస్ చెప్పండి, అంటే అన్మ్యూట్ చేయనా ఎవరైనా మాట్లాడాలనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే. ఓకే, అండ్ మీరు జాయిన్ అయ్యారు కదా ఈ కోర్సులో, కేవలం మీరు కోర్స్ నేర్చుకోవడమే కాదు, ఓకేనా, మీరు ఇక్కడ అఫిలియేట్ మార్కెటింగ్ కూడా మనీ అనేది సంపాదించవచ్చు. ఓకే, ఎవరైనా మాట్లాడాలని అనుకుంటున్నారా? ఒకసారి చాట్ బాక్స్లో చెప్పండి, అన్మ్యూట్ చేస్తా ఒకసారి. ఇంకా ఏమైనా ఎవరి ఎవరికైనా సరే డౌట్స్ కానీ ఉన్నట్లయితే. గణేష్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అంటే ఇకపైన వెళ్ళడానికి కానీ ఇంకా కంప్లీట్గా what is what అనేది
అన్న. ఓవరాల్ ఐడియా ఉందన్న.
ఓవరాల్గా ఐడియా అయితే ఉంది, ఇంకేం డౌట్స్ అయితే లేవు.
ఆ.
Okay, very good. Next ఇంకా ఒకసారి కొత్తగా వచ్చారు కదా కిరణ్ కుమార్ గారు, మీకు ఏమైనా డౌట్స్ కానీ ఉన్నాయా సార్? మీరు లేటెస్ట్గా జాయిన్ అనేది అయ్యారు కదా ఈ కమ్యూనిటీలో, నాకు నాకు తెలిసి టూ are three days అవు అయినట్టుంది మీరు జాయిన్ అయ్యి.
సార్ కోర్సు నిన్న యాక్సెస్ అయింది సార్.
ఆ! ఓకే.
ఆ, నేను మామూలుగానే చెక్ ఒకసారి చూసిన తర్వాత అప్పుడు
తప్పకుండా సార్. తప్పకుండా.
సార్ నాకు ఇంకోటి ఏంటంటే డ్రాప్ షిప్పింగ్ కూడా తీసుకున్నాను సార్. దాన్ని అది మీరు చెప్పారు కానీ అది ఎలాగా ఓపెన్ చూడాలో అర్థం కాలేదు సార్.
ఆహా! సూపర్ ప్రొఫైల్‌లోనా? మీరు పేమెంట్ ఏదైతే చేసారో మీకు వెబ్‌సైట్ యాక్సెస్ అనేది వస్తదన్నమాట అందులోనే ఈమెయిల్‌లోనే.
ఆ, సూపర్ ప్రొఫైల్ ఈమెయిల్ ఉన్నా సార్.
ఈమెయిల్‌లోనే వస్తది. అదే వెబ్‌సైట్‌లో మీరు చూసుకోవచ్చన్నమాట.
ఓకే సార్.
ఓకే. అందులో లాగిన్ అయితే ఆటోమేటిక్‌గా ఆ కోర్సెస్ లిస్ట్ అనేది కూడా ఉంటది. అండ్ నేను కూడా డిజిటల్ ప్రొడక్ట్స్ ఆ డిజిటల్ ప్రొడక్ట్స్ నేను ఈ వెబ్‌సైట్‌లో కూడా అప్‌లోడ్ చేస్తాను.
అంటే ఇందులో
మరి ఆ వెబ్‌సైట్‌కి సంబంధం లేకుండా. ఓకేనా? వీలైతే అంతవరకు చూడండి.
ఓకే సార్, ఓకే సార్.
ఓకే.
అంటే కింద డ్రాప్ షిప్పింగ్ లో అడుగున లాస్ట్ లో వచ్చేప్పటికి ఎన్రోల్ అవ్వని వచ్చింది తప్ప ఇంకా తర్వాత కోర్సెస్ ఓపెన్ అవ్వట్లేదు సార్ కోర్సెస్.
అవునవును. లాగిన్ అయిన తర్వాత కనిపిస్తదన్నమాట.
అవును సార్, అదే అదే మామూలుగా మీరు కోర్స్ వ్యూ లో చూడమన్నారు కదా సార్, చూస్తే అందులోకి వెళ్తేపటికల్లా
హుహుహు.
లాస్ట్ మొత్తాన్ని మీ మీరు పెట్టిన కోర్సెస్ అన్ని కనబడుతున్నాయి. లాస్ట్ లో ఎన్రోల్ అవ్వని వస్తుంది డ్రాప్ షిప్పింగ్ దగ్గర.
హుహు.
ఎన్రోల్ now కొడితే అది మళ్ళీ పే now option దగ్గరికి వెళ్తుంది.
ఆ! అంటే కోర్స్ లిస్ట్‌లో ఒక్కొక్కసారి వెళ్ళి చూడండి ఉంటది. ఆహ్, లేదంటే నేను మా టీమ్ హెల్ప్ చేస్తారు మీకు అది ఎక్కడ ఉంటది ఏంటనేది.
Okay sir. Sure sir, sure sir. Okay sir.
Okay. Done. And ఆ!
Thank you sir, thank you sir.
ఇంకే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఎప్పుడైనా సరే మీరు కోర్స్ చూస్తున్నప్పుడు డౌట్స్ వచ్చినా, లేకపోతే క్లయింట్ విషయంలోనే ఏదైనా ఇబ్బందిగా ఉన్నా, ఆ క్లయింట్స్‌తో మాట్లాడలేకపోయినా ఏమైనా ఉంటే నాకు చెప్పండి సార్. ఆహ్, మేము లైవ్ క్లాస్‌లైనా చెప్తాను. లేకపోయినట్లయితే మీకు పర్సనల్ సపోర్ట్ అయినా సరే మనం ప్రొవైడ్ చేస్తామన్నమాట. ఓకేనా?
Okay sir, okay sir, okay, thank you sir.
Okay. Thank you. ఆహ్, ఇంకా ఎవరైనా సరే మాట్లాడని వాళ్ళున్నారా?
Sir, good morning sir.
ఆ! Very good morning sir. ఎవరు టెక్ సపోర్ట్ ఉంది మీరేనా సార్?
సార్, నా పేరు నాగార్జున సార్. టెక్ సపోర్ట్ నేను I mean name change చేయాలి.
ఆ! okay. okay. ఆ! నో ప్రాబ్లమ్ సార్. చెప్పండి సార్.
సార్, ప్రీవియస్ గా నేను వేరే యూట్యూబ్ ఛానల్లో వీడియో ట్రెండ్స్ అని యూట్యూబ్ ఛానల్లో అది వెబ్- అదే WordPress web development course తీసుకున్నాను. బట్ దాంట్లో అయితే కోర్స్ అయితే పూర్తిగా లేదు సార్. ఆయన అయితే మెసేజ్ చేసినా కానీ పెద్దగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది కోర్స్ తీసుకొని మార్చిలో ఏం తీసుకున్నా, బట్ స్టిల్ అయితే అతనికి ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అవ్వడు, మెసేజ్ చేసినా రెస్పాండ్ అవ్వడు. బట్ మీ దగ్గర ఎట్లా ఉంటుందో నాకైతే తెలియదు సార్. మరి
హ్మ్. Thank you sir. Thank you very much. అయితే సార్ ఒక విషయం అయితే మీ అందరికీ నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఆహ్, కంప్లీట్‌గా ఎవరైతే వచ్చారో నా ముక్కు నా మెయిన్ మెయిన్ గోల్ వచ్చేసరికి నేను డబ్బులు సంపాదించడం కాదు.
ఉమ్.
నా స్టూడెంట్స్ అయినటువంటి మీరు డబ్బులు సంపాదించడం. మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లమ్ ఉన్నా కూడా నేను లైవ్ క్లాసులు రెగ్యులర్‌గా పెడతా. అంటే నేను అన్ని సార్లు క్లాస్ తీసుకోను. నేను వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనేది తీసుకుంటాను క్లాసెస్. ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీకు సపోర్ట్ ఇవ్వడం కోసం హ్మ్.
అట్లయినా okay sir, weekly once or twice అయినా కానీ ఓకే.
మిగతాది చూసుకుంటాం.
బట్ నేను ప్రీవియస్ గా ఒక యూట్యూబర్ ని నమ్మి అతనికి మెసేజ్ చేసిన, కాల్ చేసిన ఏం రెస్పాండ్ అవ్వడు. మార్చి నుంచి
అవునవును. అవును. సార్ నిజానికి చెప్పాలంటే మీ అందరూ కూడా ఒకసారి చూడండి, ఆ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే ఇప్పుడు ఎవరైతే ఓల్డ్ టీం మన వాళ్ళు ఉన్నారో గణేష్, మిగతా వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకుని ఏంటంటే, నేర్చుకోవడం ఇంపార్టెంట్ కాదు.
అంటే అతని యూట్యూబ్ ఛానల్ కూడా లీవ్స్ చేస్తారు సార్.
నేర్చుకోవడం మనం ఎలా అయినా సరే నేర్చుకుంటాం. బట్ ఆ నేర్చుకున్నది ఇంప్లిమెంట్ చేయడంలోనే ప్రాబ్లం వస్తుంది అనమాట. నా ఈ టెన్ ఇయర్స్, ఈ పదకొండు సంవత్సరాల నా అనుభవంలో నేర్చుకోవడంలో ప్రాబ్లం లేదు. నిజంగా చెప్పాలంటే ఇంప్లిమెంట్ చేసినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎవరైనా రెక్టిఫై చేయకపోతేనే మనం ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేము, ముందు స్టెప్ అనేది వేయలేము అనమాట. ఇప్పుడు టెక్ సపోర్ట్ గారు, మీ పేరు ఏం పేరు అన్నారు సార్? నాగార్జున.
నా పేరు నాగార్జున సార్.
ఎస్. ఇప్పుడు మీరు వెబ్సైట్ డిజైనింగ్ చేసినప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్ వస్తే, సార్ నాకు పలానా వెబ్సైట్ డిజైనింగ్ సంబంధించి ప్రాజెక్ట్ వచ్చింది, దీన్ని ఎలా కంప్లీట్ చేయాలంటే కంప్లీట్గా నేనే ఒక థీమ్ అనేది రెడీ చేసి పెట్టాను అనమాట. ఈ కామర్స్ కానీ కొన్ని కొన్ని అవి మీకు ఇస్తాను. మీరు మళ్ళీ దానికి ఏం మీరు డబ్బులు పే చేయవలసిన అవసరం కూడా లేదు. అది మీరు అప్లై చేసుకొని జస్ట్ ఆ లోగోలో ఆ నేమ్స్ ఇవి మార్చుకుంటే చాలన్నమాట. ఓకే.
సార్ అట్లా కాకుండా మాకు మేమే ఓన్ గా చేయడానికి పాసిబిలిటీ అవ్వదా?
ఆ, లేదు లేదు సార్, ఇప్పుడు ఆ థీమ్ అనేది మీరు ఎక్కడైనా కొనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు అందరు కూడా ఒకసారి చూడండి, మీరు అందరూ చాలా మంది వెబ్సైట్ డిజైనింగ్ ప్రాజెక్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఆహా.
అంటే వెబ్సైట్ డిజైనింగ్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఆ, ఎవరెవరు? రామ్ గారు, రామ్ గారు కాదు, ఎవరున్నారు కొత్తగా?
నేను నేను కొత్త జాయిన్ అయ్యాను.
ఆ, రామ్ గారు, ఇంకా మన నాగార్జున గారు, సాయి కుమార్ గారు వచ్చేసరికి సేమ్, నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు కూడా సేమ్ అనుకుంటా. ఓకే, అయితే మీరు ఇప్పుడు ఒక వెబ్సైట్ డిజైనింగ్ చేయాలని అనుకుందాం, ఈ కామర్స్ వెబ్సైట్. ఇప్పుడు మాన్యువల్గా మీరు ఎలా చేస్తారు దాన్ని? అది చాలా చాలా కష్టము, టైం టేకెన్ అనమాట. మీరు అసలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకి కొన్ని థీమ్స్ అనేవి ఉంటాయి. ఓకేనా? కంటెంట్ ఓన్లీ, ఒక నిమిషం. ఇప్పుడు ఏంటి ఆ థీమ్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా వుడ్మార్ట్ థీము. ఓకే, ఈ థీమ్ మీరు కానీ యూజ్ చేసుకున్నట్లయితే, ఓకేనా, ఈ థీమ్ కానీ మీరు యూజ్ చేసుకుంటే ఈ కామర్స్ వెబ్సైట్ చాలా ఈజీగా బ్యూటిఫుల్గా తయారు చేసుకోవచ్చు అనమాట మీరు. ఓకేనా? ఇవి చూడండి, ఇది కానీ లేకపోయినట్టు ఇది కానీ. ఓకే, ఇది చూడండి, ఈ ఈ థీమ్ మీరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. మీరు మాన్యువల్గా అయినా సరే యూజ్ చేయాలి. యూజ్ చేస్తే డిఫాల్ట్గా అద్భుతంగా మన వెబ్సైట్ అనేది క్రియేట్ చేయొచ్చు. చేయించుకున్న పర్సన్ మనకి రిఫరల్ ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అందరూ కూడా ఒకసారి గమనించుకోండి. ఓకే సార్, అంత బాగానే ఉంది. ఇది మీరు కొనాలంటే ఎంత ప్రైస్? ఎగ్జాంపుల్గా బై now పైన క్లిక్ చేస్తున్నాను దీన్ని. ఓకే, అలా యూజ్ చేసి నేను ఒకటి సైట్ కూడా తయారు చేశాను. ఇక్కడ ఇది మనకు కనిపిస్తుంది కదా, యాభై తొమ్మిది డాలర్లు ప్రతి వెబ్సైట్ కంటే ఎంత, ఆల్మోస్ట్ ఐదు వేల రూపాయలు మీరు పెట్టగలరా సార్? మీరు అందరూ కూడా చెప్పండి ఒకసారి. మీరు వెబ్సైట్ ఏదైనా నేర్చుకున్న వాళ్ళందరూ కూడా పెట్టగలరా? ఒక్కొక్క థీమ్కి ఐదు వేల రూపాయలు అంటే పెట్టగలరా సార్? ఖచ్చితంగా పెట్టలేరు కదా.
సార్ ఆ వాయిస్ వినిపిస్తుంది సార్ అందరికి నా వాయిస్?
ఆ, వినపడుతుంది.
ఎస్.
Yes sir.
అది ఇప్పుడు ఇది మీరు ఐదు వేల రూపాయలు పెట్టి కొనగలరా? లేదు. అందుకు నేను ఏం చేస్తానంటే నా దగ్గర ఇవి ఉన్నాయి, నేను ఇవి కొనుక్కున్నాను, ఇది నేను మీకు ఫ్రీగా ఇస్తాను. ఎందుకు? మీరు ఒక కమ్యూనిటీలో నన్ను నమ్మి వచ్చారు మీ అందరూ కూడా. అంటే మీసాల దుర్గా అనే ఒక పర్సన్, ఒక మంచి వ్యక్తి, జెన్యున్ వ్యక్తి, ఈయన దగ్గర మేము స్కిల్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా మాకు డబ్బులు వస్తుంది, ఈయన నుండి మాకు సపోర్ట్ అనేది వస్తుంది అనే ఉద్దేశం చేత కదా మీ అందరూ కూడా జాయిన్ అయ్యారు. కేవలం ఫేస్బుక్ యాడ్ చూసి జాయిన్ అయ్యారు మీరు అందరూ కూడా, అంతే కదా. ఇంతకుముందు నేను ఎవరో తెలియదు, నేను ఏం చేస్తున్నానో తెలియదు, అసలు నేను రియల్ ఆర్ ఫేక్ కూడా మీకు తెలియదు. అయినా సరే కేవలం ఒకే ఒక యాడ్తో, యాడ్ అని ఒక నమ్మకంతో మీ అందరూ వచ్చారు, అవునా కాదా? అంతేనా? కిరణ్ కుమార్ గారు కానీ లేకపోయినట్లయితే ఎవరు రామ్ గారు, మీరు అందరూ ఎలా వచ్చారు సార్? ఫేస్బుక్ యాడ్ ద్వారా కదా వచ్చారు, ఒక చిన్న యాడ్ చూసి. అది నేను నిలబెట్టుకోవాలన్నమాట. ఓకే, అయితే ఏ సార్ ఇది ఇది చేసి చూడండి, ఈ వెబ్సైట్ కంప్లీట్గా ఆ ఒక్క థీమ్ యూజ్ చేసి చేసింది. అయితే సార్ ఇవన్నీ కూడా మనం చెయ్యాలంటే లేదు, నేను కంప్లీట్గా ఒకటి తయారు చేశాను అనమాట. అది మీకు ఫ్రీగా నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడడానికి మీకు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఇది మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా? కంప్లీట్ సెటప్ మొత్తం నేను ఇస్తాను, చిన్న పేర్లు మార్చుకుంటే చాలు, లోగోస్ ఇవన్నీ కూడా మార్చుకుంటే చాలు, హ్యాపీగా మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? ఇది చేయడానికి మహా అయితే ఎంతసేపు పడుతుంది? ఒక రెండు గంటలు మూడు గంటలు టైం, మూడు గంటలు కూడా అవసరం లేదు, రెండు గంటలు టైం పడుతుంది. కొత్తలో అయితే మహా అయితే ఒక మూడు గంటలు టైం పడుతుంది. ఇది నేర్చుకున్న తర్వాత ఈ కామర్స్ వెబ్సైట్ చేస్తే చాలా ఈజీగా మీరు క్రియేట్ చేయగలుగుతారు. ఈ కామర్స్ వెబ్సైట్ వచ్చినా కూడా ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇప్పటివరకు చెప్పింది అర్థమైందా?
Yes sir.
Okay okay.
Yes sir.
Nagarjuna గారు మీకు అర్థమైంది సార్? అంటే మ్యూట్లో ఉంటుంది, ఒకసారి ఆటోమేటిక్గా మ్యూట్లోకి వెళ్ళిపోతుంది, అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి ఎవరైనా మాట్లాడాలనుకుంటే. అంటే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందని నేను అలా చేశాను.
ఇప్పుడు ఆ థీము
సార్ ఒకసారి మళ్ళీ చెప్పండి సార్.
ఎవరు? ఆ, లేదు లేదు, ఇప్పుడు ఏదైతే చెప్పానో రికార్డెడ్ కూడా పెడతాను మళ్ళీ, అంటే క్లాస్ లెంత్ అయిపోద్ది కదా, టైం వేస్ట్ అయిపోతుంది మిగతా వాళ్ళకి. ఆ రికార్డ్ వీడియో చూడండి. అండ్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, రికార్డెడ్ వీడియోస్ నేను పెడుతున్నాను కదా అని ఎవరైనా సరే క్లాస్కి రాకపోతే మాత్రం అది పూర్తి స్థాయిలో అది మీ మిస్టేక్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది పూర్తి స్థాయిలో అది కేవలం మీ మిస్టేక్ మాత్రమే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా నిజం చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కోర్స్ నేర్చుకోవడంలోనే లేదా కోర్స్ ఎక్కడైనా నేర్చుకోవచ్చు, యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా ఎక్కడైనా నేర్చుకోవచ్చు. కానీ ఒక దగ్గర స్టెప్ మనం వేసిన తర్వాత ఆగిపో ఆగిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, ప్రాబ్లం వస్తుంది. అక్కడ మెంటర్ సపోర్ట్ ఖచ్చితంగా మీ అందరికి ఒక కంపెనీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ ఆ సపోర్టే నేననమాట. ఓకే, నేను లైవ్లో వచ్చి మీరు అడగకపోయినట్లయితే, మీరు లైవ్ రెగ్యులర్గా రాకపోయినట్లయితే మాత్రం ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది కేవలం మీరు మాత్రమే. ఓకే, ఇప్పుడు ఎవరు ఇప్పుడు నార్మల్గా వచ్చారు కోర్సులు అందరూ జాయిన్ అవుతారు, బట్ కొంతమంది మాత్రం ఈ క్లాస్కి రావడం జరుగుతుందన్నమాట. ఓకే, why? ఎందుకంటే మీకు నేర్చుకోవాలనే తాపత్రయం అనేది ఉంది, ఖచ్చితంగా ఇన్కమ్ సంపాదించాలనేది ఉంది. ఓకేనా? అండ్ ఈ కంపెనీ నెక్స్ట్ టీం కూడా హైర్ చేశాను. నాకు తెలిసి ఆ టీంలో కొంతమంది మీకు కాల్ చేసి ఉంటారనమాట, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి. ఓకే, వాళ్ళంతా కూడా చూసుకుంటారు. నేను వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనేది వస్తాను. అండ్ ఈ కంపెనీ the biggest కంపెనీగా ట్రాన్స్ఫర్మేషన్ అనేది అవుతుందన్నమాట. ఓకే, అండ్ అలాంటివి చాలా జాగ్రత్తగా ఫోకస్డ్గా చెప్తాను కదా, మీరు ఒక్క కోర్సే కాదు, అఫిలియేట్ మార్కెటింగ్ కూడా మీరు ఈజీగా ఎర్న్ చేసుకునే విధానాన్ని మేము చెప్తామన్నమాట. ఓకే, ఏ గురు వెబ్సైట్లో not only courses, hosting services కూడా మనం సెల్ చేస్తాము. నెక్స్ట్ ఫిజికల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ కూడా మనం సెల్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ సర్వీస్ ఓరియంటెడ్గా కూడా మనం వెళ్తున్నామంట, ఇంకా వెళ్తాము. ఒకటి ఒకటి స్టెప్ బై ఒకేసారి అన్నీ తెచ్చినట్లయితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను స్లోగా స్లోగా ప్రతిదీ కూడా తీసుకొస్తాను అనమాట. ఓకేనా? ఇంకా ఎవరికైనా సరే డౌట్స్ అనేవి ఉన్నాయా?
ఉమ్, ఉన్నాయండి. ఇప్పుడు థీమ్స్ ఉంది కదా.
ఎవరు సార్ ఇప్పుడు మాట్లాడేది?
అని రామ్ రమణ మాట్లాడుతున్నా. రామ్.
ఒక్క నిమిషం సార్, ఒకసారి. అంటే మీరు నాకు కనిపిస్తే బాగుంటుంది అనమాట. I mean కనిపించడం అంటే కనీసం. చెప్పండి సార్ రామ్ గారు.
ఇప్పుడు థీమ్ ఫైవ్ థౌసండ్ పెట్టి పర్చేజ్ చేయాలంటున్నారు కదా, అది మీ మీరు మామూలుగా మీరు ప్రొవైడ్ చేస్తారా? మామూలుగా amount pay five thousand pay చేసి మీరు ప్రొవైడ్ చేస్తారా, లేదంటే డిస్కౌంట్లో కానీ లైక్?
ఆహా లేదు సార్, నిజం చెప్పాలంటే అది ఫైవ్ థౌజండ్కి ఇవ్వను, డిస్కౌంట్లోనే ఇవ్వను. ఓకే, అది మీకు ఫ్రీగా నేను ఇస్తాను అంటున్నాను, ఫ్రీగా.
Okay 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 okay.
ఎందుకంటే సార్ ఒకటి ఎన్నో కష్టాలు పడి ఇక్కడ వరకు వచ్చిన నేను, నాకు తెలుసు కదా, మళ్ళీ నేను వెయ్యి రూపాయలు, అది ఐదు వేల రూపాయలు కాబట్టి వెయ్యి రూపాయలు అంటే మీరు కొంతమంది కొనుక్కోవచ్చు. కానీ నేను నా ఉద్దేశం ఏంటంటే నేను డబ్బు సంపాదించడం కాదు, మీరు డబ్బు సంపాదించాలన్నమాట.
Okay.
అది నా మెయిన్ గోల్.
ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు హోస్టింగ్ ఎగ్జాంపుల్ నేను తీసేసుకున్నాను, అంటే నా ఓన్తో తీసేసుకున్నాను హోస్టింగ్ ఎగ్జాంపుల్ గా, మీరు థీమ్ ప్రొవైడ్ చేస్తారా?
అవునవును అవును అవును. నా థీమ్ ప్రొవైడ్ చేస్తాను సార్, నో ప్రాబ్లం, ప్రొవైడ్ చేస్తాను.
Okay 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 fine.
ఒకవేళ మీరు నిజానికి ఈ కంపెనీకి హెల్ప్ చేయాలనుకుంటే మేము hosting provide చేసినప్పుడు మీరు తీసుకుంటే ఆ సెటప్ కూడా నేనే చేసి మీకు ఇచ్చేస్తాం అనమాట.
Okay
ఓకేనా?
ఓకే ఓకే. యాక్చువల్గా హోస్టింగ్ నా దగ్గర ఉంది.
అది ఇప్పుడు కాదు సార్, నార్మల్గా ఫ్యూచర్లో అయినా.
ఆ, అట్లా
ఎందుకంటే హోస్టింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట మన కంపెనీ పేరుతో, హే గురు హోస్టింగ్ సర్వీసెస్ అని అది తీసుకొస్తాను నెక్స్ట్.
అంటే నా ఫ్రెండ్ దగ్గర హోస్టింగ్ ఉంది, నా దగ్గర కాదు అది. కాకపోతే తన తన నాకు హెల్ప్ చేస్తున్నాడు.
Okay sir, okay.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు త్రీ- అది ఎయిట్ వీడియోస్ ఉన్నాయి, నేను ఫైవ్ వీడియోస్ కంప్లీట్ చేశాను. జస్ట్ ఈ five next remaining three videos ఉన్నాయి కదా, మీరు మామూలుగా మీరు చెప్పింది మార్కెట్లో ఎలా ఉంటుంది, తర్వాత what ever business sites ఎలా ఉంటాయి, ఇక్కడ మనం పర్చేజ్ చేయొచ్చు, అదేవిధంగా క్రాప్ ప్రో క్రాప్ కానీ, ప్రోసెస్ కానీ, ప్రో క్లీన్ కానీ, ప్రో ట్రైనర్ కానీ, ప్రో ఇన్ఫ్లుయెన్స్ కానీ,
అవును.
వుడ్ వుడ్ మార్క్ కానీ అవి ఉన్నాయి కదా, అవి థీమ్స్ మీరు ప్రొవైడ్ చేస్తా అంటున్నారు ఎగ్జాంపుల్, అంతే కదా?
అవును. హ్మ్. అంతే సార్. అంతే. అండ్ అంతే కాదు next ఫర్దర్‌గా నేను అంటే కొంచెం ఆహ్, బిజీగా ఉన్నానన్నమాట.
Okay
ఎప్పుడైతే నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని వెబ్‌సైట్‌లు కూడా ఎలా తయారు చేయొచ్చనేది మన వెబ్‌సైట్‌లో పెడతాను.
okay
అయితే ఒకటి నేను చెప్తున్నాను కదా! మన కమ్యూనిటీలో ఎవరైతే మీ అందరూ కూడా ఉంటారు కదా! నేను మీకు కొన్ని రెడీ చేస్తున్నానన్నమాట.
okay
అర్థమవుతుందా? అది మీకు డైరెక్ట్‌గా ఇస్తా.
okay
మీరు మార్చుకోవాల్సింది ఏమైనా ఉందంటే ఆ లోగోస్, ఆ నేమ్స్ ఇవే. ఓకేనా?
ఓకే. అప్పుడు డైరెక్ట్ మనం స్టెప్ బై స్టెప్ క్రియేట్ చేయలేమా?
క్రియేట్ చేయగలరు సార్. అంటే ఒకటేంటంటే మీకు ఆహ్, ఒక పిజ్జా తయారు చేయాలంటే ఆ గోధుమ పిండి లేకపోతే అన్నీ కలపడం వేరు. రెడీమేడ్‌గా ఏదైతే తెచ్చింది కొంచెం వేడి చేసుకొని తినడం వేరు. ఈ రెండు ఉన్నాయి కదా!
అవును అవును.
నేనేమంటానంటే మీకెందుకు అంత కష్టము మేముండగా యాస్ ఏ మమ్మల్ని నమ్మి కదా మీరొచ్చారు.
ఓకే ఓకే.
నేను రెడీమేడ్‌గా ఇస్తాను.
అవును
జస్ట్ మీరు వేడి చేసుకోండి అంటున్నాను.
అవును, కరెక్టే సార్. కాకపోతే విషయం ఏంటంటే ఇది కూడా తెలియాలి కదా మనకి.
ఆ! ఆ! తెలియడం కోసమే కదా నేను వీడియోస్‌లో చేస్తున్నాను.
ఒక టైం.
మీకు కోర్స్‌లో పెడతాను కదా! అది తెలియడం కోసమే పెడుతున్నానన్నమాట.
అవును.
ఓకే. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందనుకోండి, నేను లైవ్‌లో అయితే ఖచ్చితంగా వస్తాను.
లైక్
నా డౌట్స్ మీరు క్లారిఫై చేయొచ్చు.
ఓకే ఓకే.
హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఏమన్నా సార్ లైక్ మెటీరియల్స్ కానీ లేదంటే పీడిఎఫ్స్ కానీ అలాంటి ఏమన్నా ప్రొవైడ్ చేస్తారండి ఏమన్నా మీ దగ్గర ఏమన్నా?
అంటే మెటీరియల్ పీడిఎఫ్‌లంటే ఏంటసలు?
లైక్ సపోజ్ ఇప్పుడు ఒక ఎస్క్యూఎల్ కమాండ్స్ ఉన్నాయి, లైక్ ఇప్పుడు ఎస్క్యూఎల్ కోర్స్ ఉంది, లైక్ పీడిఎఫ్ ఉంటుంది కదా మన దగ్గర కమాండ్స్ కానీ లైక్ అలా మీ దగ్గర ఏమన్నా అలా?
ఆహా! ప్రాంప్ట్స్ లాంటివి అలాంటివా?
లైక్ లైక్ ఇప్పుడు సపోజ్ సి టైప్ మన సి ప్యానల్లోనే కంట్రోల్ ప్యానల్ ఉంది కదా.
అవునవును.
ఇప్పుడు కంట్రోల్ ప్యానల్ అన్నిటికీ కామన్ కదా.
అయితే అవునవును.
అలా ఏమన్నా ఇప్పుడు సపోజ్ మెయిల్స్ కానీ ఫైల్స్ డేటాబేస్ కానీ డొమైన్స్ ఇలా ఏమన్నా పీడిఎఫ్ కానీ లేదంటే స్టడీ మెటీరియల్ కానీ.
అంటే ప్రెజెంట్ అయితే ఏం లేవు సార్. అంటే నేనేమనుకుంటానంటే నాలెడ్జ్ అనేది ఫ్రీగా యూట్యూబ్‌లో ఇద్దాము.
ఓకే.
ఎవరైతే ఒక మెంటర్ సపోర్ట్ కోసమో, లేకపోయినట్లయితే ఆహ్, క్లయింట్ లేక చాలా మంది ఇబ్బంది పడ్డము, ఆన్‌లైన్‌లో మనీ లేక ఇబ్బంది పడతారు కదా! అలాంటి వాళ్ళందరికీ ఈ కమ్యూనిటీ సపోర్ట్‌గా ఉండాలని అనుకున్నానన్నమాట. అంటే ఫ్రీగానే కంప్లీట్‌గా అప్‌లోడ్ చేస్తాను అన్నీ కూడా. <clears throat> మిగతా మిగతా వాటి.
అదే ఇప్పుడు మ్యాండేటరీగా ఇప్పుడు ప్లగ్గిన్స్ ఉంటాయి కదా, జెట్ ప్యాక్ అని, wood comma wood commerce, Google site kit,
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అవి లైక్ ప్లగ్గిన్స్ ఇవి ఇంపార్టెంట్, ఇవి ఇంపార్టెంట్ అని అలా
ఆ! అవి కూడా ఇస్తాను సార్.
ఒక నోట్స్ లెక్క.
ప్రొవైడ్ చేస్తాను. ఆహ్, అంటే ప్రాబ్లము నాకు ఎక్కడంటే కొంచెము ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ మన వెబ్‌సైట్‌లో అప్‌లోడ్ చేయకూడదు కదా అవి.
ఉమ్.
అప్‌లోడ్ చేస్తే ఏమవుతదంటే వెబ్‌సైట్ పోయిందనుకోండి, కంపెనీ గైడ్‌లైన్స్ అదే గైడ్‌లైన్స్ వల్ల గూగుల్ గైడ్‌లైన్స్ వల్ల పోతే ఇబ్బందని మన వెబ్‌సైట్ పెట్టలేదు.
ఓకే. మ్మ్.
అవన్నీ కూడా ఒక సెటప్ చేసి రెడీ చేసి పెడతా. అండ్ ఇంకో విషయం కూడా మీ అందరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్నానంటే అవన్నీ కూడా నాకు ఫ్రీగా వచ్చాయని అర్థం కాదు.
ఓకే.
అందరూ కూడా గమనించుకోండి.
మ్మ్.
ఏంటో తెలుసా? అది నాకు ఫ్రీగా వచ్చింది కాదు. ఎక్కడైనా ఫ్రీగా దొరుకుతాయి సార్. మీకు నాలెడ్జ్ ఉంది కదా రామ్ గారు.
ఉమ్.
అవును.
లేదు.
లేదు లేదు, ఫ్రీ అక్కర్లేదు, అన్ని ప్రతి ఒక్కటి పర్చేజ్ చేయాల్సి.
లేదు. యెస్. యెస్. అవి నేను కొనుక్కుని నేను మీకు ప్రొవైడ్ చేస్తాననమాట. కేవలము ఐదు మూడు వందల రూపాయలు పే చేసి ఆ కోర్స్ తీసుకున్నారు మీరందరూ కూడా కొంతమంది.
హ్మ్.
కొంతమంది డిజిటల్ ప్రొడక్ట్స్ రిలేటెడ్‌గా తీసుకున్నోళ్ళు కూడా ఒక ఆరు వందల రూపాయల వరకు తీసుకున్నారు.
రైట్.
కానీ ఒక ప్లగ్ఇన్ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు అనేది ఉంటది. ఓకే. నెక్స్ట్ అఫిలియేట్ మార్కెటింగ్ రిలేటెడ్‌గా ఆ వెబ్‌సైట్స్ కేవలం ఒకే ఒక ప్లగ్ఇన్ ద్వారా తయారు చేయబడినవి.
అవునవును.
అవి కూడా ఎలా చేయాలి ఏంటిదనేది నాకు ఫ్రీగా చెప్తాను కొన్ని కొన్ని.
హ్మ్. Okay.
కానీ కొన్ని పెయిడ్‌వి ఏవైతే ఉంటాయో కొంచెం ఇంకా మనం చెప్పలేను గానీ, కొన్ని చెప్పకూడదు కానీ మన కోర్సెస్‌లో చెప్తాననమాట. ఓకే. అలానే అన్నీ ఫ్రీగానే ఉంటాయి అనుకోవద్దు.
Okay.
పెయిడ్ పెయిడే, ఫ్రీ ఫ్రీయే కదా! ఇప్పుడు కూడా.
Yes, thank you అండి.
ఫ్రీ ఇచ్చేదానికి కూడా వాల్యూ ఉండదు సార్. ఇంకోటేంటంటే ఇప్పుడు దీని నుండి అస్సలు మనీ రాలేదనుకోండి. ఓకే. నాకు మనీ సంపాదించడం ఉద్దేశం కాదు వీటి నుండి. కానీ మనీ రాకపోతే నేను మీకు సపోర్ట్ ఇవ్వలేను కదా! అవునా కాదా సార్?
రైట్ రైట్.
అది. ఇంకా ఏమైనా Doubts ఉన్నాయా అందరికి కూడా?
Okay.
మిగతా వాళ్ళు కూడా ఆ కంటెంట్ క్రియేషన్ అనేది స్టార్ట్ చేయండి. అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ నేను కూడా రెవెన్యూ అనేది ఆహ్, కొంచెం అందరూ కూడా మంచిగా పెంచుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ క్లిక్ చేసిన మనీ వస్తది. నెక్స్ట్ నేను ఫ్రీగా ఒకటి పెడతా. ఏంటి? బ్లాగ్ ఎలా క్రియేట్ చేయాలి? ఆ బ్లాగ్‌లో యాడ్స్ ఎలా పెట్టాలి? మన యాడ్స్. ఆ యాడ్స్ నుండి కూడా మీ అందరికి కూడా డబ్బులనేది వస్తదనమాట. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా మిగతా వాళ్ళందరికీ?
Okay.
సార్ ఇది డిజిటల్ ప్రొడక్ట్స్.
ఇప్పుడు ప్రెసెంట్
ఓకే, మీరు మాట్లాడండి.
Carry on carry on carry on.
Sir sir ఎవరు మాట్లాడండి ఒకసారి. ఎవరు? ఎవరు మాట్లాడతారని తెలిస్తే ఒకసారి అన్‌మ్యూట్ చేసుకోండి సార్. అన్‌మ్యూట్.
యా రామ్, మీరు మాట్లాడండి, నేను తర్వాత మాట్లాడతాను.
ఆ! అయిపోయింది సార్. రామ్ గారిది అయిపోయింది.
Sir ఇప్పుడు
ఎవరు మాట్లాడుతున్నారని అర్థం అవ్వట్లేదు నాకు.
సార్ నేను రామును మాట్లాడుతున్నాను, అయిపోయింది, మాట్లాడండి.
అదే మిగతా ఇంతకు ముందు ఇంకో పర్సన్ మాట్లాడుతున్నారు కదా!
ఉమ్.
సార్ ఇది మనకి ఇకో ఈ హే గురులో లైక్ డిజిటల్ ప్రొడక్ట్స్ సెల్ చేసేది లైక్ జేవీజూ అండ్ క్లిక్ బ్యాంక్, డీజీ స్టోర్, ఇట్లా డిఫరెంట్ వెబ్సైట్ లో ఉండే ప్రొడక్ట్స్ కంపెనీ అదే వాటిలో ఉండే ప్రొడక్ట్స్ సెల్ చేయడానికి కోర్స్ ఎవరు పెడతారు? అది కూడా చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది
అంటే మీరనేది అఫిలియేట్ మార్కెటింగ్‌నా?
సార్. అవును సార్.
అంటే ఇక్కడ ఇంకోటి ఉంది సార్. ఏంటంటే ఇప్పుడు మీరు ఏదైతే వెబ్‌సైట్ అని చెప్పారు కదా! ఆ వెబ్‌సైట్ ఏవైతే ఉంటాయో అంటే మన వెబ్‌సైట్ సేమ్ అలాంటిదనమాట. ఫ్యూచర్‌లో మేము ఎలా చేయాలనుకుంటున్నాము, ఈ వెబ్‌సైట్‌లో అన్ని ప్రొడక్ట్స్ ఉండేలాగా నేను ప్లాన్ చేస్తాననమాట. ఇలాంటి సందర్భంలో ఈ గోల్‌తో వెళ్ళినప్పుడు వాటి గురించి చెప్పామనుకోండి, కొంచెం బాగోదని చెప్పట్లేదు. మీరు చెప్పింది నాకు అర్థమైంది.
అంటే బాగోదంటే ఏ కారణంతో బాగోదని అంటున్నారు నాకు అర్థం కాదు.
బాగోదు అండ్ మీన్స్ ఏంటంటే మనది రికమెండ్ చేయడానికి ఉండదు సార్. ఇప్పుడు కాంపిటీషన్ సంబంధించి ఒకే కంపెనీ వేరే కంపెనీ గురించి మార్కెట్ చేయదు కదా!
మనది కూడా అఫిలియేట్ వెబ్సైట్.
అవునవును.
అంటే కొత్తగా వచ్చారు కాబట్టి మీకు అవగాహన లేదేమో. మనది కూడా కోర్సెస్ ఇందులో ఉంటాయి, నెక్స్ట్ సర్వీసెస్ కూడా వస్తాయి అన్నమాట. మీరు హోస్టింగ్ సర్వీస్ చేసినా కూడా, I mean hosting అనేది పెట్టాము అనుకోండి సార్, ఫర్ ఎగ్జాంపుల్గా హోస్టింగ్ అనేది మన వెబ్సైట్లో పెట్టాము. హోస్టింగ్ కొంటే ఎంత ప్రైస్ అని మూడు వేలు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు పెట్టాను. అది కూడా మీరు మార్కెట్ చేసినట్లయితే అందులో ప్రతి సేల్కి కూడా మీకు ఇన్కమ్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఒక ఈ కామర్స్ వెబ్సైట్ తయారు చేయాలంటే ఒక పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పెట్టాను అనుకోండి, అది మీరు మార్కెట్ చేశారు అనుకోండి, మీకు కమిషన్ ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు అలా వస్తుంది అనమాట. సేమ్ మన వెబ్సైట్ కూడా అలా అవుతుంది. నేను అన్నీ ఒకేసారి పెడితే మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి మీకు తీసుకొస్తాను అనమాట నేను. అర్థమైంది సార్ నాగార్జున గారు?
అంటే స్టెప్ బై స్టెప్ తీసుకొస్తాను అంటున్నారు కానీ బట్ వీటి గురించి క్లారిటీ ఇవ్వలేదు సార్ మీరు.
అంటే
ఈ కోర్సు సంబంధించి అదే ఇప్పుడు ఉన్న అఫిలియేట్ మార్కెటింగ్ అని, జేవిజు అని, క్లిక్ బ్యాంక్ అని, బారే ప్లస్ అని. సో వీటికి ఏంటంటే మార్కెట్ లో చాలా మంది ట్రైనర్స్ డబ్బులు తీసుకుంటున్నారు, పదివేలు పదిహేను వేలు పెట్టి డబ్బులు తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు హాఫ్ ఆఫ్ the courses పెట్టి జనాల్ని మోసం చేస్తున్నారు ప్రతి ఒక్క మోస్ట్లీ అయితే. బట్ వాళ్ళ ఎర్నింగ్స్ మాత్రం వాళ్ళకి బాగానే చూపిస్తున్నారు, చూపించి పదివేలు పదివేలు పెట్టి కోర్స్ ఇస్తున్నారు, బట్ దాంట్లో న్యాయం జరగట్లేదు.
అవును సార్, నాకు అర్థమైంది. కానీ ఏంటంటే మనది ఆ వెబ్సైట్కి ఆల్టర్నేటివ్ తెలుగులో అన్నమాట. ఈ పాయింట్ అర్థమైంది మీకు?
అవును. ఓకే
ఇందులో ఈ వెబ్సైట్లో మేము ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది యాడ్ చేస్తూ వెళ్తాం. ఫిజికల్ ప్రొడక్ట్స్ కూడా కొన్ని యాడ్ చేస్తాం అన్నమాట. యాజ్ ఏ అఫిలియేటర్గా మన వెబ్సైట్లో ఉన్న ప్రోడక్ట్లే మీ అందరూ కూడా అఫిలియేటర్గా ఉండి మార్కెట్ చేస్తారు. ఎంతవరకు అర్థమైందా?
Okay sir.
అది నెక్స్ట్ ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా సరే? మిగిలిన వాళ్ళు గణేష్ ఇంకేదైనా మాట్లాడాలనుకుంటున్నావా? అన్మ్యూట్ చేసుకో.
అంతే కదా.
అంటే హే గురుకి the main pillar ఎవరైనా ఉన్నారంటే వన్ ఆఫ్ the part నువ్వు గణేష్.
Thank you అన్న.
అండ్ గ్రో అప్కి అడ్వాన్స్డ్ హే గురు అనమాట. అందులో నాకు చాలా ప్రాబ్లమ్స్ కొన్ని వచ్చాయి తెలుసు కదా మీకు.
ఎస్
కొంతమంది అంటే ప్రొడక్ట్ కొనుక్కోరు కదా, అలాంటి వారికి ఏదైనా క్రియేట్ చేయండి అనుకున్నప్పుడు నాకు పుట్టిన థాట్ ఇది. ఇందులో అన్నీ కూడా ఉంటాయి అన్నమాట, ఫిజికల్ ప్రోడక్ట్ రిలేటెడ్గా, కోర్సెస్ రిలేటెడ్గా కానీ కంప్లీట్ అన్నీ కూడా. ఓకేనా? అండ్ నెక్స్ట్ కూడా నేను కొన్ని కొన్ని పెడతాను, అవి కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ అఫిలియేట్ మార్కెటింగ్ కూడా ఎలా చేయాలి అనేది కూడా నేను చెప్తాను, సరేనా?
అన్నా ఇది వెబ్సైట్, ఇది I mean ల్యాప్టాప్లో ఇది మనకు కోర్సెస్ చూపించడం లేదన్న.
కోర్సెస్ ఎందుకు చూపించి చూపిస్తారు?
ఒక్క స్క్రీన్ షేర్ చేస్తున్నాను.
నేను ఒక వీడియో మన గ్రూప్లో పెట్టాను, ఐడియా లేదా?
ఇక్కడ మనకు ఆప్షన్ చూపించడం, ఓన్లీ ఇది చూపిస్తుంది.
ఆహా, ఇది అఫిలియేట్ డాష్ బోర్డ్ కదా.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏం చేస్తావంటే అది పైన తీసి ఓన్లీ హోమ్ పేజీలోకి వెళ్ళిపో. హోమ్ పేజీ అవసరం లేదు. ఎస్, హోమ్ పేజీకి ఇప్పుడు లాగిన్ అవ్వచ్చు, చెప్తాను. ఇది ఓపెన్ అయితే అఫిలియేట్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది కదా మీకు.
అవునవును.
నేనేమంటానంటే అది అఫిలియేట్ పోర్టల్ అనేది పైన తీసి ఆ లింక్ తీసి చెప్తాను. పైన పైన ఓన్లీ అఫిలి అంటే హేగురు డాట్ ఇన్ క్లిక్ చేసి చెప్తా ఒకసారి. ఒకసారి పైకి వెళ్ళు లింక్లో, హేగురు డాట్ ఇన్. అలానే అవసరం లేదు, ఆ మెయిన్ వెబ్సైట్లో మీదకి వెళ్ళిపోయినా సరిపోతుంది. పోనీ అలా క్లిక్ చేయి, పర్లేదు. ఫస్ట్ ఓపెన్ చేయి చెప్తాను.
ఓ ఇదానా?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. అక్కడ my accounts ఉంది చూడు పై ఇక్కడ, అక్కడ మెంబర్షిప్స్ మెంబర్షిప్స్ పర్లేదు పర్లేదు, దానికి ఏముంది. ఓకే, మెంబర్షిప్స్లో ఆ ప్రో యాక్సెస్లోకి వెళ్ళి ఒకసారి. ఆల్రెడీ నువ్వు మెంబర్షిప్లోనే ఉన్నావు. లేదంటే ఇక్కడ ఉంది కదా అఫిలియేట్ మెంబర్షిప్స్ ఆర్డర్స్. ఓకే, అలా డౌన్కి వెళ్ళు. అక్కడ కోర్సెస్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయి.
కోర్సెస్. ఓకే ఓకే
డౌన్కి వెళ్ళు. అది ఏదైనా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా?
ఓకే. దీనికి మనం ఇంకా ఇమేజ్ పెట్టలేదు ఇంకా.
మా డిజిటల్ డ్రాప్ షిప్పింగ్లో నేను అసలు వీడియోస్ పెట్టలేనట్టు ఉంది, అందుకే వదిలేసినట్టు ఉన్నా.
డ్రాప్ షిప్పింగ్.
దాన్ని కూడా యాడ్ చేస్తాను.
అవునా? ఇంకోటి దీంట్లో గాడ్ యానిమేషన్స్ ఫస్ట్ వీడియో తెలుగులో వస్తుంది, మిగతా సెకండ్ వీడియోస్ ఓన్లీ హిందీలోనే వస్తున్నాయి.
ఎస్ ఎస్, అంటే హిందీలో పెట్టేసినట్టు ఉన్నాను, ఒకసారి మారుస్తాను దాన్ని. నిన్న ఒక సిస్టర్ చెప్పారు, ఎవరు లక్ష్మి గారని.
ఉమ్, ఓకే అన్న.
నేను అంటే ఆ ఫ్లోలోని వేరే పర్సన్కి అప్ చెప్పాను అనమాట.
ఉమ్,
అదే ఆ ఫ్లోలో పెట్టేసినట్టు ఉన్నారు.
ఓకే ఓకే
నేను యాడ్ చేస్తాను, ఇప్పుడు యాడ్ చేస్తాను. ఓకే, సరే అయితే అందరికి కూడా ఆల్ the best అండి.
ఓకే అన్న.
మెయిన్ మెయిన్
ఇంకా అప్లేట్ వీడియోస్ స్టార్ట్ చేసేదా అన్న యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్?
చేసే చెయ్యు చెయ్యు. నేను కూడా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఎలా గ్రో చేసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ గురించి రిలేటెడ్గా వీలైతే కోర్స్ కూడా.
మెయిన్ మా ఇంకోటి ఏంటన్నా ఇన్స్టాగ్రామ్ గ్రూప్ దానిపైన ఒక కోర్స్ చేస్తే బాగుంటది అన్న.
ఓకే ఓకే, తప్పకుండా తప్పకుండా గణేష్. సరే సరే, అయితే అందరికి కూడా బాయ్ అండి.